నిర్గమ్మాకాండం ఏడో అధ్యాయం కాగా ఎహోవా మోషేతో ఇట్ల నేను ఇదిగో నేను ఫరోకు దేవునిగా నియమించు తిని నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును నేను నీకు ఆజ్ఞాపించున్నది యావత్తు నీవు పలకవలేను ఫరో తన దేశంలో నుండి ఇష్రాయలీలను పోనీయవనని నీ అన్నైన అహరోను అతనితో చెప్పును అయితే నేను ఫరో హృదయంను కఠినపరిచి ఐగుప్తు దేశంలో నా సూచ్యక్రియలను నా మహత్కార్యములను విస్తరింపచేసేదను ఫరో మీ మాట వినడు గాని నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను ఇష్రాయేలీలైన నా ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించేదను నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇష్రాయేలీలను వారి మధ్య నుండి రప్పింపగానే నేను ఎహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురనేను మోషే అహరోనులు ఎహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి అలాగుననే చేసిరి వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు ఎనిమిది ఏండ్లు అహరోన్కు ఎనిమిది మూడేండ్లు ఏండ్లు మరియు ఎహోవా మోషే అహరోనుతో ఇట్లా నేను ఫరో మీ శక్తి చూపటకై ఒక మహత్కార్యం కనపరచుడని మీతో చెప్పినప్పుడు నీవు అహరోన్ చూచి నీ కర్రను పట్టుకొని ఫరో ఎదుట దాని పడవేయమనుము అది సర్పమగును కాబట్టి మోషే అహరోన్లు ఫరోయదుకు వెళ్ళి ఎహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించాను ఐగుప్తు శనగాడు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి వారిలో ప్రతి వాడునూ తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయను కానీ అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా ఎహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినమాయే కనుక అతడు వారి మాట వినకపోయే తరువాత ఎహోవా మోషేతో ఇట్ల నేను ఫరో హృదయం కఠినమైనది అతడు ఈ ప్రజలను పోనీయ నొల్లడాయెను ప్రొద్దున ఫరో ఎద్దకు వెలుము ఇదిగో అతడు ఏటి ధరికి పోవును నీవు అతను ఎదుర్కొనుటకు ఏటి ఒడ్డున నిలిచి పామ్గా చేయబడిన కర్రను చేతపట్టుకొని అతను చూచి అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు గాను హెబ్బీయుల దేవుడని ఎహోవా నన్ను నీ యొద్దకు పంపెను నీవు ఇది వరకు వినకపోతివి కాగా ఎహోవా ఆజ్ఞ ఏదనగా నేను ఎహోవానని దీన్ని బట్టి నువ్వు తెలుసుకొందువని ఎహోవా చెప్పుచున్నాడు ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును అది రక్తంగా మార్చబడును ఏటిలోని చేపలు చచ్చును ఏరు కంపు కొట్టును ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుత్తీలు అసహ్యపడుతురని చెప్పుమనేను మరియు ఎహోవా మోషేతో ఇట్ల నేను నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద అనగా వారి నదుల మీదను వారి కాలువల మీదను వారి చెరువుల మీదను వారి నీటి గుంటలన్నింటి మీదను నీ చెయ్యి చాపును అవి రక్తమగును ఐగుప్తు దేశమంతటను రాను పాత్రలోనూ రాతి పాత్రలోనూ రక్తముండునని అతనితో చెప్పుమనే ఎహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోన్లు చేసిరి అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లన్నీయో రక్తంగా మార్చబడేను ఏటిలోని చేపలు చచ్చేను ఏరు కంపు కొట్టాను ఐగుప్తీలు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి ఐగుప్తు దేశమందంతటా రక్తము ఉండేను ఐగుప్తు శున్రు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా ఇహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమా అతడు మోషే అహ్రోల మాట వినకపోయేను జరిగిన దానిని మనస్సున పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళెను అయితే ఐగుప్తీయులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగు నీళ్ళ కొరకు ఏటి ప్రక్కలను త్రవ్విరి